హాయ్ సిస్టర్స్, ఈ రోజు నేను చూపించబోయే సారీస్ వచ్చేసి మీకు టోటల్గా పార్టీవేర్ కలెక్షన్లో చూపించబోతున్నాను. కలర్ చార్ట్ అయితే దీంట్లో ఉంది కాబట్టి చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు ఏ నచ్చ- ఏ- ఏ- ఏ శారీ నచ్చుతుందో ఆ శారీ ఆర్డర్ చేసేసుకోండి. చాలా మంచి కలర్స్ ఉన్నాయండి, అన్ని బ్రైట్ కలర్స్. ఇటు మొత్తం కనిపిస్తున్నాయి చూడండి. అలాగే ఇటు సైడ్ కూడా కింద వరకు మనకి ఫుల్ అయితే ఉంది. ఇంకా టెన్ సెట్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ అంతా కూడా మొత్తం పేర్ చేసినట్లు అయిపోతుంది అని చెప్పేసి నేను ఇక్కడ చూపించట్లేదు. ప్రతి శారీకి అండి మేము ఇలా నంబర్ ఇస్తాం, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఉన్న కలర్స్ అన్నీ కూడా డార్క్ కలర్సే ఉన్నాయి కాబట్టి, కొంచెం దగ్గర దగ్గర కలర్స్ కూడా ఉన్నాయి కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు, అదైతే గుర్తుపెట్టుకోండి. శారీ నెంబర్ వన్ ఇది. చక్కగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం. త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. ఆ నెంబర్లో మీరు ఈ స్క్రీన్ షాట్ పెట్టేసి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పారనుకోండి, ఆ శారీ ఉంటే కనుక మీ పేరు మీద పక్కన పెట్టేసి మీ నంబర్ మీద మీకు పే చేయమని స్కానర్ పంపిస్తారు. మీరు ఆ స్కానర్కి పే చేసేసి స్క్రీన్ షాట్ తీసి మళ్ళీ ఆ సేమ్ నెంబర్కి పంపించేసేయండి. కింద క్లియర్గా అడ్రస్ కూడా ఇచ్చేసేయండి. ఇదైతే ప్రాసెస్. ఫైవ్ మినిట్స్ వరకు మాత్రమే మేము హోల్డ్ చేసి పెట్టగలము. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకెవరైనా అడిగితే కనుక ఆ శారీస్ ఇచ్చేస్తాం. చాలా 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 రీజనబుల్ రేట్లో ఉంటాయండి మన దగ్గర శారీస్ అన్నీ కూడా. ఈ శారీకి బ్లౌజ్ ఫస్ట్ చూపించేస్తాను. నేను వేసుకున్న బ్లౌజ్ వేరే శారీ మీదండి. దీనికి సంబంధించిన శారీస్ కూడా తర్వాత మీకు చూపిస్తాను. ఇదైతే మాత్రం మరూన్ రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. సారీ, ఇట్లా మరూన్ రెడ్ కలర్ బ్లౌజ్. ఇక్కడ మనకి ఎలిఫెంట్స్ డిజైన్ అయితే ఇచ్చారు. ఈ ఎలిఫెంట్స్ డిజైన్లో కలర్ శారీ కలర్, ఈ శారీలో elephant design colour, blouse colour, చిన్న చిన్న బుటీస్ని కూడా కవర్ చేశారు. అలాగే క్లాత్ కూడా మనకి జార్జెట్లోనే కానీ బటర్ జార్జెట్ అని ఉంటుంది కదా, అది ఆ ఫ్యాబ్రిక్లో ఇచ్చారు. ఇది బ్లౌజ్. ఒక్కసారి మీకు బ్యాక్ వెళ్ళి చూపిస్తా. ఫుల్ హ్యాండ్ అంతా కూడా కవర్ అవుతుంది, చాలా బాగుంది. అలాగే నేను కట్టుకున్న శారీ మీకు చూపిస్తాను. Peacock blue colour combination sari అండి. టోటల్గా వెనక ఉన్నాను కదా, మీకు చూసుకోవచ్చు. మంచి పర్ఫెక్ట్ షేప్లో అయితే వస్తుంది శారీ అంతా. ఇది మనకి బాడీ పార్ట్. ఈ బోర్డర్ కూడా మంచిగా కనిపిస్తుంది, ఇక్కడ కూడా మంచిగా కనిపిస్తుంది పర్ల్ వర్క్. ఇది మనకి పళ్ళు. బోర్డర్ చూడండి, పర్ల్స్ వచ్చాయి, స్టోన్స్ వచ్చాయి, ఎలిఫెంట్ బోర్డర్. శారీ మీకు ఇట్లా ఉంటుంది లుక్. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం మీకు. శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి bottle green colour combination sari అన్నమాట. చూడండి, మీకు కలర్ కాంబినేషన్ అంతా క్లియర్గా అర్థమైపోతుంది. ఈ బాటిల్ గ్రీన్ కలర్కి వాళ్ళు ఇచ్చిన ఎలిఫెంట్ కలర్ వచ్చేసి గ్రేప్ కలర్లో మనకి ఎలిఫెంట్ డిజైన్ అనేది ఇచ్చారు, అంటే బాడీ ఫిల్లింగ్లో. సో మనకు వచ్చిన బ్లౌజ్ కూడా ఎలిఫెంట్ బాడీ పార్ట్ లో బాటిల్ గ్రీన్ కలర్. ఇక్కడ మ్యాచింగ్ అనేది ఇటు ఆపోజిట్ లాగా ఇచ్చారనమాట. ఇక్కడ గ్రేప్ కలర్, ఇక్కడ bottle green colour. Blouse part ఇది. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూడండి. బ్లౌజ్ లో కూడా స్కాలప్ బోర్డర్ అయితే ఇచ్చారు. ఈ సారీ మీరు పర్ఫెక్ట్ గా ఇట్లా కనుక స్టెప్స్ పెట్టుకుంటే ఇక్కడ ఒక ఎలిఫెంట్ వచ్చేలాగా సెట్ చేసుకోండి. చూడడానికి కూడా లుక్ చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. వీడియో ఎండింగ్ వరకు చూడడం మాత్రం మర్చిపోవద్దు. మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ లో అయితే ఇచ్చాము. మీరు అక్కడ ఒక్కసారి చూస్తే కనుక మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. ఈ శారీకి ఇది bottle green sorry mehndi green colour combination sari అన్నమాట. ఆ కలర్ కి బ్రింజాల్ కలర్ తో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇక్కడ బోర్డర్ అంతా ఈ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. హ్యాండ్ మొత్తం కూడా కవర్ అయ్యేలాగా మనకి బోర్డర్ అయితే వస్తుంది. ఇది మనకి బోర్డర్ పార్ట్. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి టోటల్ డిజైన్ కలర్ఫుల్ గా ఉంటుంది. చక్కగా మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కి కూడా కట్టుకునేలాగా ఉంది శారీ అయితే మాత్రం. ఇక్కడ మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ తో ఎలిఫెంట్ లోపల బాడీలో మనకి ఫిల్లింగ్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. దీంట్లో ఇది మనకి పళ్ళు. పళ్ళు నేను పెద్దగానే తీసాను, మీకు చూపిస్తాను. ఇలా పెడితే పళ్ళు ఎంత వచ్చింది అనేది. ఇదిగోండి, ఇలా లాంగే తీసాను. ఇవి స్కాలప్ బోర్డర్ తో ఉన్నటువంటి శారీస్ కాబట్టి సిస్టర్ బాగా హైట్ ఉన్న వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అయితే అవుతుంది. నా హైట్ వచ్చేసరికి ఫైవ్ పాయింట్ ఫోర్ ఉంటాను. నా హైట్ ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు డిస్క్రిప్షన్ చదవడం మాత్రం మర్చిపోకండి సిస్టర్. మనకున్న సర్వీస్ వచ్చేసి పోస్టల్ అండ్ డిటిడిసి సర్వీస్ అయితే ఉంది. పోస్టల్ సర్వీస్ కనుక మీకు కావాలి అంటే మాత్రం ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా కంపల్సరీ మెన్షన్ చేయండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి డార్క్ కుంకుమ కలర్ కాంబినేషన్ శారీ అండి. నేను వేసుకున్న బ్లౌజ్ దీనికి సేమ్ మ్యాచింగ్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది, కానీ ఇక్కడ మనకి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. చాలా కలర్ఫుల్గా ఉంది ఈ శారీ అయితే మాత్రం. ఈ బ్లౌజ్తో ఈ శారీ వేసుకుంటే ఇలా కాంట్రాస్ట్. ఓకే, బోర్డర్స్ ఇంకా అంతా మీకు తెలిసిందే కదా సిస్టర్, జస్ట్ మీరు కలర్స్ చూసుకుంటే మాత్రం సరిపోతుంది. ఒకసారి నేను బ్యాక్ వెళ్తాను. ఈ కలర్ కాంబినేషన్ శారీ కనుక మీరు కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఒక పర్ఫెక్ట్ ఐడియా అయితే వచ్చేస్తుంది. ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇదైతే మాత్రం మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో కూడా ఎలిఫెంట్స్ డిజైన్ అనేది చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు. చాలా మంచి కలర్ కాంబినేషన్, మెటీరియల్ కూడా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఒకసారి ఈ సారీస్ మీ ఇంటికి వచ్చిన తర్వాత ఐరన్ అయితే బ్యాక్ రివర్స్ లో ఐరన్ అయితే చేయించుకోండి. ఎందుకంటే ఇక్కడ అంతా కూడా ఎక్కువ pearl work and stone work వచ్చింది. అది మనకి గమ్తో స్టిక్ చేస్తారు కాబట్టి ఏదైనా గ్యాప్ ఉండి ఊడిపోయే ఛాన్స్ లేకుండా ఒక్కసారి మనం ఐరన్ చేపిస్తే దాని వేడికి అది మెల్ట్ అయ్యి క్లాత్ కి కరెక్ట్ గా అయితే స్టిక్ అవుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్ నెంబర్ అండి. నెంబర్ తో సహా స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వద్దు.
కలర్స్ అయితే మాత్రం మనకి సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఈ శారీకి వచ్చినటువంటి blouse mehndi green colour combination తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది మనకి వర్క్ అన్నమాట. ఇక్కడ మనకి బ్రింజాల్ కలర్ కనిపిస్తుంది కదా, బ్రింజాల్ కలర్ కాంబినేషన్ లో శారీ ఉంటుంది. ఇది టోటల్ గా శారీ లుక్ మీకు చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. శారీ మొత్తం కూడా చాలా బాగుంది. అండ్ మనకి పర్ఫెక్ట్ షేప్ కూడా వస్తుంది శారీ కట్టుకుంటే కనుక. ఫిష్ కట్ మోడల్ అనేది శారీలో మనకి బుటీస్ కూడా దగ్గర దగ్గరగా ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళులో కూడా ఇలా వచ్చాయి, మంచిగా కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ బ్రింజాల్ కలర్ కి మనకి ఏ colour bot mehndi green colour blouse, ఈ కలర్ లో బ్లౌజ్ ఇలా ఫుల్ హ్యాండ్ అంతా వస్తుంది. మ్యాచింగ్ కూడా మిస్ అవ్వకుండా మనకి ఇక్కడ బ్రింజాల్ కలర్ అనేది ఎలిఫెంట్ లోపల డిజైన్ చేశారు. ఓకే, టోటల్గా మనకి శారీ వచ్చేసరికి కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ నేను ఇంకొక శారీ మీకు చూపిస్తాను. Last and final sari, sari number six. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఈ శారీకి వచ్చినటువంటి blouse bottle green colour combination blouse అయితే ఇచ్చారు అండి, చాలా బాగుంది. ఇది ఫ్రంట్ పార్ట్, అంటే బ్లౌజ్లో ఇది బ్యాక్ ఒకటి క్లాత్ ఇస్తారు కదా, అలా ఇచ్చారనమాట. ఎందుకంటే ఆ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది స్టాండర్డ్గా నిలబడడానికి. టోటల్గా బ్లౌజ్ అనేది మనకి ఇలా వచ్చింది. ఈ శారీలో గ్రేప్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రేప్ కలర్ వస్తుంది. టోటల్గా శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది, చాలా మంచిగా కనిపిస్తుందండి. ఆ ఎంబ్రాయిడరీ వర్క్, స్కాలప్ బోర్డర్ చాలా నీట్ ఫినిషింగ్తో ఇచ్చారు. క్లాత్ కూడా మనకి బటర్ జార్జెట్ మెటీరియల్లో వచ్చిందనమాట. ఇది టోటల్గా పళ్ళు మీకు ఇక్కడ క్వాంటిటీ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇంకా మన దగ్గర ఇంకొక టెన్ సెట్స్ ఉన్నాయి. ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, ఒకసారి డిస్క్రిప్షన్ చదువుకున్న తర్వాత మాత్రమే మీరు శారీస్ ఆర్డర్ చేసుకోండి. Love you all, thank you.